ఈ కూరని చూస్తుండగానే మీకు అర్థమైపోయి ఉండొచ్చండి చేపల కూరని. ఇసుక దొందులు కూర చేశానండి, చాలా బాగుంటుందండి ఇసుక దొందులు. ఈ చేపలు దొరకడం చాలా అరుదనమాట. దొరికితే మాత్రం ఈ టేస్ట్ తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే అస్సలు వదిలిపెట్టరండి. ఎంత ఖరీదైనా సరే తెచ్చుకుని చేపల కూర చేసుకుని తినాల్సిందే, అంత అద్భుతంగా ఉంటుందండి రుచి. అటువంటి ఈ కర్రీని నేను ఏ విధంగా ప్రిపేర్ చేశాను, ఎలా చేశాను అనేది మీకు కంప్లీట్గా చూపించాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా జాగ్రత్తగా చూడండి.
చేప చేపలంగా ఉంచేసానండి. ఇలా ఉంచుకుంటే బాగుంటాయి చూడడానికి. ముక్క ముక్కల కింద చేసేసామనుకోండి బాగోదు. మా వారు ఇలాగే ఉంచేయమన్నారు, అందుకని ఇలా ఉంచేసానండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని చేపల కూర చేస్తున్నానండి. ఆ చేపల కూర చాలా రేర్గా దొరుకుతాయి అన్నమాట చేపలు. ఇవిగోండి, ఇదిగోండి ఇసుక దొందులు అనమాట. ఇవి కొంతమందికి అంతగా తెలియకపోవచ్చండి. ఇవి గోదావరి సైడ్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇసుక దొందు అంటే ఇలా ఉంటుంది. ఇది ఒక డిఫరెంట్ కలర్లో ఉంటుందండి. మంచినీటి చేపలు అనమాట. చాలా రుచిగా ఉంటాయి. చాలా రేర్ అనమాట దొరకడం. ఊర్లో అయితే బాగా దొరుకుతాయండి. ఇక్కడ హైదరాబాద్లో మాకు లక్కీగా దొరికినాయి. అదే తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు ఈ చేపలు అమ్మేవాళ్ళు. వాళ్ళు ఏ డిఫరెంట్ చేపలు వచ్చినా సరే చెప్పమని చెప్తామన్నమాట. వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు, వెంటనే వెళ్ళి తీసుకొచ్చారనమాట మా వారు. ఇసుక దొందలు ఇక్కడ హైదరాబాద్లో కూడా ఇప్పుడు దొరుకుతున్నాయిలేండి. అంటే అస్తమాటు దొరకవు ఇవి, ఒక్కొక్క సీజన్లో దొరుకుతాయి అనమాట. ఈరోజు మాకు లక్కీగా దొరికినాయి, అందుకని ఈ రెసిపీ మీకు చేసి చూపించాలని తీసుకొచ్చామన్నమాట. ఇవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. ఇవి చేసుకునే ప్రాసెస్ ఇప్పుడు మీకు కంప్లీట్గా చూపిస్తాను నేను. చేసే దగ్గర నుంచి చివరికి మేము టేస్ట్ చూసే వరకు కంప్లీట్గా చూపిస్తాము. ఇప్పుడు వీటిలో ఏమేసి చేస్తానంటే చింతకాయలండి. ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి, ఎంత వెడల్పుగా ఉన్నాయో చూడండి. ఇప్పుడు చింతకాయల సీజన్ కదా, చక్కగా భలే వస్తున్నాయిలే చింతకాయలు. మేము ప్రతి దాంట్లోనే చింతకాయ పులుపు వేసి చేస్తానండి. చింతకాయ పులుపు వల్ల మనకి గ్యాస్ పెరగదు అనమాట. చింతపండు వల్ల గ్యాస్ పెరుగుతుంది, చింతకాయల వల్ల గ్యాస్ పెరగదు. అందుకని చింతకాయల సీజన్లో మాత్రం చింతకాయలు వేసి, చింతకాయ పులుపు వేసి ప్రతి కూర చేస్తాను. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి చింతకాయలు తెచ్చుకొని. ఓకే, భలే వస్తున్నాయి ఇప్పుడు, అందుకని తీసుకొచ్చానమాట. ఈ దొందల కూరలో వేసి చేస్తే ఇగురు పెడతానండి, ఇగురులోకి చాలా బాగుంటుంది. ఓకే, ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపించేస్తాను రండి. ఇదిగోండి చేపలు క్లీన్ చేసుకునే ముందు ఇదిగో చింతకాయలు శుభ్రంగా కడిగేసానండి. కడిగేసి ఇందులో వేసేసుకోవాలి. ఫస్ట్ ఈ బాయిల్ చేసుకోవాలన్నమాట. బాయిల్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లారాలి కాబట్టి మన చేపలు క్లీన్ చేసుకునే ముందే ఇలా బాయిల్ చేసుకోవాలి.
ఇవి స్టవ్ మీద పెట్టేసుకున్నప్పుడు చేపలు క్లీన్ చేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు దొందుని తీసుకుని ఈ ఏకలో ఇవన్నీ కట్ చేసేసుకోవాలండి ఫస్ట్. దీనికి పులుసు ఎక్కువ ఉంటుందండి, పులుసు ఎక్కువ ఉంటుంది, చాలా సెన్సిటివ్గా ఉంటాయండి ఇవి.
రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది.
అవును, ఇవన్నీ ఫస్ట్ ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏం చేయాలనేది చూపిస్తాను. నాకు ఈ సిజర్ తోటే అలవాటు అండి. ఇలా చేసుకోవడం వల్ల కొంచెం ఈజీగా ఉంటుంది. మనకు ఊర్లో అయితే చక్కగా కింద కూర్చొని పీట వేసుకుని కూర్చొని కత్తిపీటతో చేసుకోవచ్చు. ఇక్కడ ఎలా కుదురుతుందండి, కుదరదు కదా. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత పైన పులుసు చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ పులుసుని ఈ విధంగా చేసేసుకోవాలి. చూసారు ఎంత ఈజీగా వస్తుందో. అలాగే రెండు వైపులు ఇదిగోండి, అంతేనండి. ఇలా చేసేసుకుంటే పులుసు అంతా పోతుంది అనమాట. తర్వాత మనం మళ్ళీ తోమాలి వీటిని. ఓకే, ఇలా చేసేసుకోవాలండి అన్నీని. చాలా సెన్సిటివ్గా ఉంటాయండి చేపలు, అందుకని కొంచెం జాగ్రత్తగా నెమ్మదిగా చేసుకోవాలి. ఇదిగోండి, ఇవన్నీ పొలుసు తీసేసుకున్నామండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసి చక్కగా ఈ రాయి మీద తోమేసి తీసుకొస్తాను. ఇదిగోండి, చక్కగా తోమేసానండి. ఇదిగో ఈ ఇదే కలర్లో ఉంటాయిలేండి, పెద్ద మనం శుభ్రంగా క్లీన్గా తోమేసుకోవాలంతే. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే తల ఉంచుకునే వాళ్ళు ఉంచుకుంటారు, లేదంటే తీసేస్తారు. నేనైతే ఉంచుతున్నానండి. ఇలాగ ఈ శంకులు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసి ఈ పేగు తీసేయాలన్నమాట. అలాగే తోక కూడా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ ఇలాగ కొంచెం చీరితే ఓ శనున్నది, శనుందండి.
శాంతి.
బాగుంటుంది. శనచేపలు అనమాట ఇవి. ఇదిగోండి, ఇది ఒక గిన్నెలో వేస్తాను ఆగండి. ఇదిగోండి, నీట్గానే ఉన్నాయి. పేగులు తీసేసానండి. అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. ఫస్ట్ తొక్క కట్ చేసుకుని, అలాగే శంకులు కూడా తీసేసుకుని, ఎవరైనా చేతకాని వాళ్ళు ఉంటారు కదండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఇంకా కొంచెం తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం నేను ఇంత వివరంగా చూపిస్తున్నాను అనమాట. చూసి నేర్చుకోండి. ఏదైనా మనం తినాలనుకున్నప్పుడు కష్టపడి చేసుకోవాలండి. ఇక్కడ పొట్ట దగ్గర కొంచెం చీల్చేస్తే ఇదిగోండి చక్కగా శన వచ్చేస్తుంది. ఎంత బాగా వస్తుందో చూడండి. ఇది ఇది గిన్నెలో వేసేసుకోవచ్చు, అంతేనండి. ఇదిగో చాలా నీట్గా అయిపోతున్నాయి. అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. ఓకే, మళ్ళీ ఇవి కడుక్కునేటప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి, చక్కగా క్లీన్ చేసేసానండి. ఇప్పుడు మట్టి దాకలో చేస్తున్నానండి కూర. మట్టి దాకలో వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకుందామండి. ఇదిగోండి, నాలుగు ఉల్లిపాయలు తీసుకుని సన్నగా పొడవు ఇలా కట్ చేశాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం శనికల్లో వేసుకుని కచ్చపచ్చగా దంచుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలు అయితే కొంచెం టైం పడుతుంది కదండి దంచడానికి, అందుకని ఇలాగ నేను చక్కగా ముక్కల కింద కట్ చేసి ఇలా కచ్చపచ్చగా దంచుతున్నానండి. మిక్సీలో వేసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు, కానీ మిక్సీలో వేసుకుంటే పేస్ట్ కింద అయిపోతాయండి, బాగోవు. ఈ చేపలకి మా అమ్మగారు అయితే ఇలాగే దంచేసి వేసేవారు అనమాట. ఇదిగోండి, ఈ విధంగా దంచేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉండాలన్నమాట. చేపల కూరకి, చిన్న చిన్న చేపల కూరకి ఇలా దంచేసుకుని వేసుకుంటే అదొక రుచి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ అంతా ఈ చేపల్లో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మన ఇష్టమండి, పచ్చిమిరపకాయలు ఎన్ని వేసుకున్నా వేసుకోవచ్చు. ఇదిగో ఇలా చీరేసి సగానికి చీరేసి వేస్తున్నానండి. ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇదిగోండి స్పూన్నర సాల్ట్ వేస్తున్నాను. కారం నాలుగు స్పూన్లు వేస్తున్నానండి. రెండు, మూడు, నాలుగు.
అలాగే ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. కరివే కరివేపాకు చూడండి ఎంతెంత ఆకుందో, చాలా పెద్ద పెద్ద ఆకు. అసలు కరివేపాకే అనుకోలేదు నేను ఈ ఆకును చూసి, అంత పెద్దగా వచ్చిందనమాట. చూడండి, ఇందులో సగం వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. ఒక మూడు గరిటెల వరకు ఆయిల్ వేసాను. చేపల కూరలో ఉప్పు, కారం, ఆయిల్ ఎక్కువే పడుతుందండి, లేకపోతే రుచి ఉండదు అనమాట. వీటిని చాలా జాగ్రత్తగా కలపాలి, ఎందుకంటే చేపలు చాలా సెన్సిటివ్గా ఉంటాయి. ఇవి నేను తోమేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తోమానండి, తొందరగా పోతాయి అన్నమాట ఈ చేపలు. మనం మార్కెట్ నుంచి తీసి తెచ్చుకున్న తర్వాత కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెడితే గట్టి పడతాయండి. గట్టి పడిన తర్వాత అప్పుడు మనం తోముకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కలిపేసిన తర్వాత కారం, ఉల్లిపాయల పేస్టు ఉల్లిపాయల పేస్ట్ చూసారా, కచ్చపచ్చగా దంచుకుంటే ఇలా ఉంటుంది. గ్రేవీ బాగా వస్తుంది అనమాట. మనం చేసేది గ్రేవీ కాబట్టి బాగా వస్తుంది. ఇప్పుడు ఫస్టే నేను చింతకాయల పులుపు వేయట్లేదండి. వాటర్ వేసి కొద్దిసేపు ఉడికిన తర్వాత అప్పుడు చింతకాయల పులుపు వేసుకోవాలి. ముందే వేసేసామనుకోండి, ఇవి ఉల్లిపాయలు ఇవన్నీ పచ్చి వేసాం కాబట్టి ఉడకదనమాట. నేను దొందు చేప చేపలంగా ఉంచేసానండి. ఇలా ఉంచుకుంటే బాగుంటాయి చూడడానికి. ముక్క ముక్కల కింద చేసేసామనుకోండి బాగోదు. మా వారు ఇలాగే ఉంచేయమన్నారు, అందుకని ఇలా ఉంచేసానండి. ఇదంతా చక్కగా ఈ చేపలకి ఉప్పు కారం బాగా పట్టేటట్టు ఈ విధంగా కలిపేసి మనం ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. ఇదిగోండి, స్టవ్ మీద పెట్టేశాను. స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేశానండి. మీడియం ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాలు ఉడకాలన్నమాట. ఉడికితే అప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ చక్కగా ఉడికిపోతాయండి. అప్పుడు మనం చింతకాయ పులుపు వేసుకోవాలి. ఇదిగో చూడండి, చక్కగా ఉడికిపోతుంది కూర. ఒకసారి మనం ఈ పాత్ర పట్టుకుని ఒకసారి ఇలా కనుక్కోవాలండి, లేకపోతే అడుగంటుతుంది అనమాట కూర, మట్టి దాకా కదా. అందు గురించి ఇలా తిప్పేసి మళ్ళీ మూత పెట్టేయాలి. గరిటెట్టు మాత్రం అసలు తిప్పకూడదండి, తొందరగా విడిపోతాయి. మూత పెట్టేసి మళ్ళీ ఉడకనివ్వాలి. ఇది ఎంత చక్కగా ఉడికిపోయిందో చూడండి. ఇది కొంచెం పుల్లగా ఉందో ఎలా ఉందో అనేది కొంచెం టేస్ట్ చూడాలన్నమాట. దాన్ని బట్టి మనం కూరలో వేసుకోవాలి. చాలా పుల్లగా ఉందండి, అందుకని మనం ఇలా జస్ట్ పై పైన ఇలా చిదిమేసుకుని కొంచెం నీళ్లు పోసి పులుపు తక్కువగా వేసుకోవాలండి. మిగిలిన పులుపు ఏదైనా కూరకి యూజ్ చేసుకోవచ్చు. ఇదంతా వేస్ట్ అవుతుందని అనుకోకండి, అంతే. గట్టిగా పిసకూడదు. ఇలాగే కలిపేసుకుని మనం పులుపు వేసేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూసారా, చక్కగా ఎగిరిపోయింది కూర. ఇలా ఎగిరితేనే మనకి ఉల్లిపాయ ఎక్కడా పచ్చితనం లేకోకుండా చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇలా ఒకసారి ఇలా మెదిపేసి ఇప్పుడు మనం పులుపు వేసేసుకోవాలండి. పులుపు చూపించాను కదా మీకు, కొంచెమే వేసుకోవాలండి. చింతకాయలు పుల్లగా ఉన్నాయి. మిగిలిన పులుపు మనం వేరే దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. మీకు కరెక్ట్గా లెక్క చెప్పాలి అంటే ఇవి రెండు చింతకాయలు సరిపోతాయి అన్నమాట. ఇంతేనండి. పులుపు వేసిన తర్వాత బట్ట పట్టుకుని ఇలా తిప్పేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. శన ఉందండి ఈ చేపల్లోని కొన్నిటికి. ఇవి తీసానమాట. తీసే శుభ్రంగా క్లీన్ చేశాను. ఇవి వేసేసుకోవాలండి. ఉడికేటప్పుడే వేసుకోవాలి. శన అంటే చాలామందికి తెలియపోవచ్చు, అంటే చేప ఎగ్ అండి అది. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఇంకో ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. అలాగే ఇప్పుడు కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. చక్కగా ఆయిల్ పైకి తేలింది చూసారా. ఇప్పుడు కొద్దిసేపు ఇలా ఉడికిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. అలాగే పావు టీ స్పూన్ జీరా పౌడరు. ఇవి రెండు వేసిన తర్వాత ఇలా ఒక క్లాత్తో పట్టుకుని ఇలా తిప్పాలి. గరిటె పెట్టకూడదండి, గరిటె పెడితే ఈ చేపలు విడిపోతాయండి. ఇప్పుడు మూత పెట్టేద్దాము. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, చక్కగా ఎగిరిపోయింది కూర. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు నేను ఇలా రెమ్మలుగా పైన పెట్టేస్తున్నాను, ఎందుకంటే తీసేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎలాగో కూరలో కరివేపాకు తీసేస్తారు కాబట్టి నేను ఇలా పెట్టేసి ఇలాగా అద్దేసామనుకోండి, కూరలోకి కొంచెం పులుసులోకి దిగుతుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలండి. అంతేనండి, గుమగుమలాడే నోరూరించే ఇసుక దొందుల కూర రెడీ అయిపోయింది. చింతకాయ పులుపు వేసి చాలా బ్రహ్మాండంగా వండానండి, చాలా బాగా కుదిరింది. ఇప్పుడు ఈ కూరలో పైనున్న ఈ కరివేపాకుని తీసి మన సర్వింగ్ ప్లేట్లోకి వేసుకోవాలి. నేను ఆ విధంగా వేశాను. ఇప్పుడు మనం కూరను తీసుకుని చేప ముక్కలు విరిగిపోకుండా జాగ్రత్తగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలండి. చింతకాయ పులుపు వేసి ఈ విధంగా ఇగురు చేసుకుంటే దొందులు బ్రహ్మాండమైన రుచి వస్తుందండి. నేను చేసే విధానం చూసారు కదండి. మీకు ఎక్కడైనా అందుబాటులో దొరికితే కనుక ఈ విధంగా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూసేద్దాం పదండి. ఇదిగోండి, నోరూరించే ఇసుక దొందుల కూర రెడీ అయిపోయిందండి. చాలా బ్రహ్మాండంగా కుదిరింది. చక్కగా చింతకాయలు పులుపు వేసి చేశానన్నమాట. చాలా బాగుంటుందండి. ఇప్పుడు మా వారికి వడ్డిస్తాను, టేస్ట్ చూసి చెప్తారు కానీ.
ఎప్పుడు వడ్డిస్తావని చూస్తున్నాను.
వేడివేడి అన్నం,
అబ్బో!
చల్లారిన కూర,
కూర చల్లారాలి, చేపల కూర చల్లారితేనే బాగుంటుంది.
కూర చేపల కూర చల్లారితేనే బాగుంటుంది. వైట్ రైస్లోకి బాగుంటుంది కదండి కూర, చేపల కూర, అందుకని వైట్ రైస్ చేశాను.
ఉమ్. బ్రౌన్ రైస్ తోటి టేస్ట్ తెలియదు అనమాట, అందుకనే ఇది వేసుకోవాలి, తప్పదు, వైట్ రైస్ వేసుకోవాలి.
అవును, ఇదిగోండి ఇసుక దొందులు.
సూపర్ కర్రీ ఇది. చాలా కాలం అయింది నేను తిని ఇసుక దొందులు.
ఎంత జాగ్రత్తగా వండినా చేప విడిపోతుంది, ఇది చాలా సెన్సిటివ్గా ఉంటాయి.
ఉమ్.
ఇదిగోండి శన, ఇదిగో శన కూడా ఉంది చక్కగా ఈ చేపల్లో కంపల్సరీ ఉంటుంది కదా శన.
శన కూడా నాకు చాలా ఇష్టం. ఇంకా రెండు మూడే.
వేస్తున్నాను. ఇదిగోండి గ్రేవీ, ఇదిగోండి శన.
ఉమ్.
ఇప్పుడు టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో. ఇదిగోండి డస్ట్ ప్లేటు. చే
పచ్చిమిరపకాయలు దండిగా వేసేటట్టున్నావు.
మరి చేపల కూరలో పచ్చిమిరపకాయలు ఉండాలి కదా.
ఇది బాగా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి విడిపోతాయి ఎంత జాగ్రత్తగా ఉన్నా.
అవును, నేను అసలు గరిటే పెట్టలేదు కర్రీలోని, అయినా కానీ అంటే బాగానే ఉన్నాయి, ఒకటి రెండు కొంచెం విడిపోయినాయి అనమాట.
ఉమ్. ఉమ్.
ఇంకేం చేస్తాం మరి.
తప్పదు.
ఎలా ఉందండి?
చింతకాయ పులిపేసి ఉండేమో, చాలా మహత్తరంగా ఉంది, మహత్తరంగా ఉందనుకో.
<laughs> అవును, చింతకాయ పులుపు బాగుంటుంది.
అద్భుత. ఉమ్.
గ్యాస్ కూడా పెరగదండి. మామూలుగా చింతపండు వేసింది కంపల్సరీ గ్యాస్ పెరుగుతుంది.
ఇప్పుడు ఈ సీజను మామిడికాయల సీజను, చింతకాయల సీజన్ ఉంటుంది కదా, అప్పుడు అయ్యి వండుకుంటేనే కరెక్ట్.
ఇది అవును
సీజనల్గా ఎందుకు వస్తాయి అవి?
అవును
మనం ఈ ప్రకృతి మానవుడికి ఉపయోగపడుతుంది. ఉమ్. అందుకని మనం ఏం చేయాలంటే ఎప్పుడు ఏం దొరుకుతుంటే అది తినాల్సిందే సీజనల్ ప్రకారం.
అవును. మంత్రి సత్యనారాయణ గారు కూడా అలాగే అంటారు కదా, చింతకాయల సీజన్లో చింతకాయలే వాడండి, మామిడికాయల సీజన్లో చింతపండుకు బదులు మామిడికాయలే వాడండి, ఇలా చెప్తారు ఆయన.
ఉమ్.
చాలా బెటర్ కదా అలా వాడటం.
చింతపండు ఇక్కడ గ్యాస్ పెరిగే లక్షణాలు ఉన్నాయి కదా ఎక్కువ,
అవును,
అందుకని చింత కూర లేదా మామిడికాయ లేదా అమిర్చి పౌడరు మొత్తం మీద చింత చింతపండు అవాయిడ్ చేయొచ్చు.
అవాయిడ్ చేయొచ్చు.
ఉమ్.
ఎప్పుడో కానీ అత్యవసరమైతేనే కానీ వాడకూడదు.
ఉమ్.
ఓ దొందు సూపర్గా ఉంది,
బాగుంది,
బాగుంది కదా. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి.
బాగుంది, అన్నీ సరిపోయి ఏం తేడా లేదు.
ఓకే, ఓకే అండి.
చాలా బాగుంది.
ఇటువంటి వెరైటీ వెరైటీ చేపలు చాలా రకాలు ఉన్నాయి ఇంకాను, అవి కూడా చేస్తూ ఉంటామండి. మనకి ఇక్కడ దొరకాలి, దొరికితే మాత్రం కంపల్సరీగా వదిలిపెట్టాం, చేసి మీకు రెసిపీ చూపిస్తాం. ఓకే అండి,
బాగుంది దొందుల కూర. చాలా కాలానికి
తినండి. ఈయనకి చాలా ఇష్టం దొంతుల కూర అంటే.
చాలా
ఓకే అండి, మా వారికి మాత్రం బాగా నచ్చేసిన కూర, అన్నీ బాగా కుదిరినాయి అంట. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి.
చాలా బ్రహ్మాండంగా ఉంది.
Thank you. Okay అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye. బాగుంది బాగుంది.
బాగుందా?